నిష్పక్షపాతమైన వార్తల కొరకు AP top news channel subscribe చేసుకోండి.
2025 కేంద్ర బడ్జెట్ కేటాయింపుల్లో మైనారిటీ సాధికారతకు ప్రోత్సాహం లభించింది. భారతదేశంలోని మైనారిటీ వర్గాల అభ్యున్నతికి కేంద్ర బడ్జెట్ 2025 చాలా అవసరమైన ప్రోత్సాహాన్ని అందించింది. మైనారిటీ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు మొత్తం 3,350 కోట్ల కేటాయించారు. ఇది మునుపటి ఆర్థిక సంవత్సరం బడ్జెట్ అంచనా కంటే 166 కోట్లు ఎక్కువ మరియు 2024 నుంచి 25 వరకు సవరించిన అంచనా కంటే 1500 కోట్లు ఎక్కువ. బడ్జెట్ కేటాయింపుల పెరుగుదల మైనారిటీ వర్గాలు ఎదుర్కొంటున్న ప్రత్యేకమైన సామాజిక ఆర్థిక సవాళ్లను ప్రభుత్వం గుర్తించింది. విద్యా అభివృద్ధి పథకాలు ఉపాధి అవకాశాలను లక్ష్యంగా చేసుకున్న సంక్షేమ కార్యక్రమాల ద్వారా వాటిని పరిష్కరించే దిశగా ప్రయత్నాన్ని మొదలుపెట్టింది. కేటాయించిన బడ్జెట్లో గణనీయమైన భాగం మైనారిటీ వర్గాలకు చెందిన విద్యార్థుల విద్యా సాధికారత కోసం ఉద్దేశించబడింది. ఈ ప్రయోజనం కోసం 678.03 కోట్లు కేటాయించబడ్డాయి. విద్య చాలా కాలంగా సామాజిక చైతన్యానికి కీలకమైన సాధనంగా పరిగణించబడుతుంది. ఈ నిబంధన మైనారిటీలకు విద్యా అవకాశాలను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. అదనంగా మంత్రిత్వ శాఖ పరిధిలోని ప్రధాన పథకాలు మరియు ప్రాజెక్టులకు 1237.32 కోట్లు కేటాయించబడ్డాయి. నైపుణ్యాభివృద్ధి, మౌలిక సదుపాయాల మద్దతు, ఆర్థిక చేరికపై దృష్టి సారించి అనేక చొరవలను కలిగి ఉన్న Umbrella Programme for Development of Minorities కోసం గణనీయమైన 1913 కోట్లు కేటాయించబడింది. తక్షణ శ్రద్ధ వహించాల్సిన ముఖ్యమైన రంగాల్లో మొదటిది మదరసాల ఆధునీకరణ. ఇవి మతపరమైన అధ్యయనాలతో పాటు సాంకేతిక మరియు వృత్తి విద్యను ఏకీకృతం చేస్తాయి. గణనీయమైన సంఖ్యలో ముస్లిం విద్యార్థులు, ముఖ్యంగా ఆర్థికంగా బలహీన నేపథ్యాల నుండి వచ్చినవారు మదరసాలలో చదువుతున్నారు. కానీ ఈ సంస్థలలో చాలా వరకు ఆధునిక పాఠ్యాంశాలు మరియు నైపుణ్య అభివృద్ధి కార్యక్రమాలకు ప్రాప్యత లేదు. మదరసాలలో స్టేమ్ విద్య, డిజిటల్ అక్షరాస్యత, సాంకేతిక శిక్షణ కోసం నిధులను కేటాయించడం వలన ముస్లిం పురుషులు మరియు మహిళలు ఇద్దరూ సమకాలీన ఉద్యోగ అవకాశాల్లో పోటీ పడటానికి అవసరమైన నైపుణ్యాలను పొందగలరు. ఇది వారి ఉపాధిని పెంచడమే కాకుండా సమాజ పురోగతికి ఆటంకం కలిగించే విద్య మరియు ఆర్థిక అంతరాలను తగ్గించడానికి కూడా సహాయపడుతుంది. మైనారిటీ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు బడ్జెట్ కేటాయింపులను పెంచడం ఒక ఆశాజనకమైన పరిణామం. అయితే కేవలం కేటాయింపులు సరిపోవు, దాని ప్రభావవంతమైన వినియోగం మరియు అమలు కూడా పారదర్శకంగా ఉండాలి. ప్రాప్యత, పారదర్శకత మరియు నిధుల పంపిణీలో సౌలభ్యాన్ని నిర్ధారించడం భారతదేశంలో మైనారిటీ అభివృద్ధికి ప్రభుత్వ నిబద్ధతకు నిజమైన పరీక్ష అవుతుందని చెప్పడంలో అతిశయోక్తి కాదు.
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.